ప్రేమ కథ పదకొండవ భాగం. ఇక కథలోకి వెళ్తే, అలా కీర్తి మాత్రం అభయ్ కుటుంబంతో మిగిలింది. కీర్తి వాళ్ళ వాళ్లతో వెళ్ళకపోయినా మనసంతా మేఘ మీదనే ఉంది. అభయ్ కుటుంబం అది గమనించారు. అక్షయ్, కీర్తిని తీసుకొని నువ్వు వెళ్ళు అని చెప్పాడు అభిరామ్. ఇప్పుడు కానీ దీంతో వెళ్ళాను అంటే చిత్తక బాదుడు బాదుతుంది అని మనసులో అనుకొని అభయ్ దగ్గరకు వెళ్ళాడు. వెళ్తున్న అక్షయ్ని అభిరామ్ పిలుస్తున్నా పట్టించుకోలేదు. నేరుగా అభయ్ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య నీకెలాగో ఇంట్రెస్ట్ లేదని చెప్పావుగా, నాకు మాత్రం జూ చూడాలని చాలా ఆశగా ఉంది, ప్లీజ్ కీర్తిని నువ్వు తీసుకుని వెళ్ళు అన్నాడు అక్షయ్. రేయ్, అదంతా కుదరదు, డాడ్ నీకు చెప్పారు, నువ్వే వెళ్ళు అన్నాడు అభయ్ పైకి. కానీ మనసులో మాత్రం వెళ్తే బాగుండు అని అనుకుంటున్నాడు. అన్నయ్య ప్లీజ్ ప్లీజ్ అని అడగ్గా ఇంకా అడిగించుకుంటే వాడే వెళ్ళిపోతాడేమో అని అనుకుంటూ సరేలే అన్నాడు అభయ్. Thank you అన్నయ్య అంటూ పరుగున అభిరామ్ దగ్గరికి వెళ్ళి, డాడ్ కీర్తిని అభి అన్నయ్య తీసుకుని వెళ్తాడు అని చెప్పాడు అక్షయ్. అదేంటి అని అడిగాడు అభిరామ్. డాడ్ నాకు జూ చూడాలని ఉందన్నయ్య, ఎలాగో ఇంట్రెస్ట్ లేకుండా వచ్చావు కదా అని అడిగాను, ఓకే అన్నాడు అని చెప్పాడు. శ్రీ, అఖిల్ ఆ మాట విని ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. హిమజ మనసులోనే నవ్వుకుంటూ సూపర్రా నువ్వు అక్కిగా అనుకుంటుంది. కీర్తి కోపంగా అక్షయ్ వైపు చూస్తుంది. హిహి అంటూ అన్నయ్య నిన్ను అంటూ ఉండగా వినిపించింది అంటూ బాయ్ ఆంటీ అంకుల్ అని అందరికీ చెప్పి అభయ్తో పాటు నడవటం మొదలు పెడుతుంది. వీళ్ళంతా ఎవరికి వాళ్ళు వాళ్ళని చూసి మురిసిపోతున్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకోకుండా మాట్లాడుకోకుండా నడుస్తున్నారు. ఐదు కిలోమీటర్ల దూరం నడుచుకొని వెళ్ళాలి మెయిన్ ఎగ్జిట్ దగ్గరకు. అలా నడుస్తున్న కీర్తి ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే సంతోష్ కాల్ చేస్తుంటాడు. వెంటనే లిఫ్ట్ చేసి హలో బావా అంటుంది కీర్తి. బావా అని పిలుపు వినగానే అభయ్కు అమ్ము పిలుపు గుర్తుకు వస్తుంది. అమ్ము కూడా అభయ్ని బావా అని పిలుస్తుంది. ఒక్కసారిగా అభయ్కు మళ్ళీ అమ్ము జ్ఞాపకాలు ముందర మెదలాడుతూ ఉన్నాయి. ఎక్కడ నడుస్తున్నవాడు అక్కడే నిలబడిపోయాడు. కీర్తి మాత్రం మేఘ గురించి అడుగుతూ నడుచుకుంటూ వెళ్తోంది. అక్కకి ఎలా ఉంది బావా? ఇప్పుడు పర్వాలేదు కీర్తి, అది చెప్పడానికి కాల్ చేశాను, నువ్వు కంగారు పడకు. మేము మేఘాన్ని తీసుకొని మెహతా గైనకాలజిస్ట్ నీకు తెలుసుగా, అక్కడికి వెళ్తున్నాము, మెల్లగానే రా అని చెప్పాడు. అలాగే బావా అంటూ కాల్ కట్ చేసి పక్కన చూస్తుంది కీర్తి. అభయ్ కనిపించడు. ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. అభయ్ కదలకుండా మెదలకుండా నిలబడి ఉన్నాడు. ఈయనేంటి అలా నిలబడ్డాడు అని అనుకుంటూ పక్కన చూస్తే ఒక్క మనిషి కూడా కనిపించరు. మళ్ళీ అభయ్ వైపు చూస్తుంది, కదలడం లేదు.
వెనకాల నుండి వ్యాన్ వస్తుంటుంది. కానీ అభయ్ మాత్రం కదలకుండా అలాగే బొమ్మలాగా నిలబడి ఉన్నాడు. మైండ్ ఒక్కసారిగా బ్లాంక్ అయిపోయి అభయ్ సార్ అని పిలుస్తుంది కీర్తి గట్టిగా, కానీ వినిపించుకోడు. ఏంటి ఈయన ప్రవర్తన అనుకుంటూ వ్యాన్ స్పీడ్గా రావడం గమనిస్తుంది. ఆ వ్యాన్లో డ్రైవర్ తప్ప ఇంకెవరూ లేరు. అది కూడా కీర్తి గమనిస్తుంది. వ్యాన్ అభయ్ వైపే చాలా స్పీడ్లో వస్తుంటుంది. కంగారుగా ఈ వ్యాన్ కావాలనే అభయ్ సార్ వైపుకి స్పీడ్గా వస్తున్నట్లుంది అనుకుంటూ అభయ్ సార్ అని పిలుస్తూనే పరుగులు పెడుతుంది కీర్తి. కానీ అభయ్ మాత్రం అస్సలు వినిపించుకోవడం లేదు. వ్యాన్ స్పీడ్లో దూసుకొని వస్తుంది. కీర్తి పరుగులు కూడా అంతే స్పీడ్ పెంచింది. అభయ్ కదలడం లేదు. ఫాస్ట్గా వచ్చిన కీర్తి అభయ్ సార్ అంటూ చేపట్టుకొని లాగేలోపే ఆ వ్యాన్ ఇద్దరికి డాష్ ఇచ్చి వెళ్ళిపోతుంది అంతే స్పీడ్లో. ఇద్దరు ఆ స్పీడ్లో వ్యాన్ డాష్ ఇవ్వడం వలన పక్కనే ఉన్న లోయలో పడిపోతారు. అది హైనాలు తిరిగే ప్రదేశం. ఇద్దరు స్పృహ లేకుండా పక్క పక్కనే కొంచెం దూరంలో పడిపోతారు. అది హైనాలు ఉండే ప్రదేశం అవడం వల్ల అన్ని జంతువులు ఉండే బోన్ల కంటే దూరంగా ఉంటాయి. అందువలన అక్కడ ఎక్కువగా జనసంచారం ఎవరూ లేరు. అందులో అప్పటికే సమయం మధ్యాహ్నం మూడు గంటల పైన దాటింది. ఇటు మేఘని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డాక్టర్తో చెకప్స్ చేయించారు. ఇంకో సైడ్ అభయ్ కుటుంబం అంతా సరదాగా జూలో తిరుగుతున్నారు. సమయం ఐదు గంటలు. జూ క్లోజ్ చేసే సమయం అవుతుంది. ఒక్కొక్కరుగా జనాలు బయటకు వెళ్తున్నారు. అభయ్ కుటుంబం కూడా బయటకు వెళ్తున్నారు. జూలో పనిచేసే స్టాఫ్ కొంతమంది రోజులాగానే బైక్స్లో జూ అంతా ఒక రౌండ్ వేస్తూ ఎవరైనా ఉంటే సమయం అయిపోయిందని వెళ్ళమని చెప్తూ అలాగే ఎవరైనా ఉన్నారా అని చూస్తున్నారు. అక్కి ఒకసారి అభయ్కు కాల్ చేయి, హాస్పిటల్లో ఏం చెప్పారో కనుక్కో అని అన్నాడు అభిరామ్. అలాగే డాడ్ అంటూ అభయ్కి కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే కీర్తితోనే కదా వెళ్ళాడు అని కీర్తికు కాల్ చేస్తాడు. సేమ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఇదేంటి ఇద్దరి ఫోన్స్ ఒకేసారి ఇలా వస్తున్నాయి అని మళ్ళీ అభయ్కి కాల్ చేస్తాడు. అలాగే వస్తుంది. ఎందుకో కొంచెం టెన్షన్ ఫీల్ అవుతాడు అక్షయ్. ఏమైంది అక్కి, కాల్ లిఫ్ట్ చేశాడా అభయ్ అని అడుగుతాడు అభిరామ్. లేదు డాడ్, అన్నయ్య ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తుంది. స్విచ్ ఆఫ్ కానీ అభి ఎప్పుడు అంత నెగ్లెక్ట్గా ఉండడే అంటూ శ్రీ ట్రై చేస్తాడు. సేమ్ అలాగే వినిపిస్తుంది. అవును అంకుల్ అంటాడు శ్రీ. కీర్తికి చెయ్యి అంటాడు అభిరామ్. తనది కూడా స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పాడు అక్షయ్. ఏంటి ఇద్దరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ అంటూ ఉండగా సత్య అక్షయ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని చూస్తే కీర్తి నాన్నగారు. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి హలో అంకుల్ అంటాడు అక్షయ్. బాబు అక్కి, కీర్తి బయలుదేరిందా అని అడిగాడు ప్రసాద్. ఇంకా రాలేదా అంకుల్ అని అడిగాడు అక్షయ్ తిరిగి. లేదు బాబు, మే హాస్పిటల్ నుండి ఇంటికి కూడా వచ్చేసాము. హాస్పిటల్లో నుంచి ట్రై చేస్తున్నాను, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడే ఇంటికి వచ్చాము, అందుకే నీకు కాల్ చేశాను అని చెప్పాడు. హో అవునా అంకుల్, అభి అన్నయ్యతో బయలుదేరింది, వచ్చేస్తూ ఉంటుందిలే అంకుల్, ఇంటికి వచ్చేయమని మీ అన్నయ్యకు కాల్ చేసి చెప్పు బాబు అన్నాడు ఆ మాటకు. హా సరే అంకుల్ అని కాల్ కట్ చేసి కీర్తి వాళ్ళ నాన్నగారు కీర్తి బయలుదేరిందా అని కాల్ చేశారు. అక్కడికి కూడా వెళ్ళలేదు, ఇక్కడి నుండి బయలుదేరారు ఇద్దరు. ఎక్కడికి వెళ్ళుంటారిక? పైగా ఫోన్స్ ఇద్దరివి స్విచ్ ఆఫ్ అని వస్తున్నాయి అనుకుంటూ అందరూ టెన్షన్ పడడం మొదలుపెట్టారు. ఇక్కడ ఉండకూడదండి, అందరూ బయటికి వచ్చేయాలి అంటూ జూ స్టాఫ్ చెప్తూ ఉండగా అందరూ అలా టెన్షన్గానే బయటకు వచ్చి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా పార్కింగ్ ప్లేస్లో అభి కార్ ఉందో లేదో చూసిరా పో అక్కి అని చెప్తాడు శ్రీ. అక్షయ్ వెళ్ళి చూస్తే కారు ఉంటుంది. హో గాడ్, అంటే అసలు పార్క్ నుండి బయటకే వెళ్ళలేదు వీళ్ళు, అప్పుడు ఎక్కడ ఉండుంటారు అని కంగారుగా వచ్చి కారు అక్కడే ఉంది అని చెప్తాడు అక్షయ్. ఇక అందరిలో టెన్షన్ పెరుగుతుంది. సత్య ఏడుపు మొదలు పెడుతూ అయ్యో అభి ఏమైపోయావురా అంటూ ఏడుస్తుంది. వదినా, అభికు ఏమీ అయ్యుండదు, నువ్వు కంగారు పడకు అని చెప్తూనే హిమజ కూడా కంగారు పడుతుంది. అయితే వాళ్ళిద్దరూ లోపలే ఉండాలి, ముందు వెళ్ళి వెతుకుతాము అంటాడు అభిరామ్. మామయ్య ఎక్కడని వెతుకుతామో, మనకి వాళ్ళు ఎటు సైడ్ నుండి వచ్చారో కూడా తెలియదు అంటాడు అఖిల్. అందుకని అలాగే వదిలేలేం కదా అఖిల్ అంటుంది హిమజ. మామ్, నా ఉద్దేశం అది కాదు, ముందైతే విషయం జూ వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ సహాయం తీసుకుందాము అండ్ అలాగే సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేశాము అంటే మనకు హెల్ప్ అవుతుంది అన్నాడు అఖిల్. ఎస్, అఖిల్ చెప్పింది పర్ఫెక్ట్గా ఉంది, అలాగే చేద్దాం అంటూ అందరూ ముందైతే జూ మెయింటైన్ చేసే మేనేజర్కు చెప్తారు. కంగారు పడకండి చూద్దాం అని అంటూ వాళ్ళ వర్కర్స్ని పిలిచి వెతకమని అన్ని జంతువుల దగ్గర అలాగే అన్ని మూలల అంటూ చెప్పాడు మేనేజర్. వాళ్లతో పాటు అక్షయ్, అఖిల్ ఇద్దరు వెళ్లారు. అభిరామ్ మిగిలిన వాళ్ళు సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేస్తున్నారు. ఆపై వాళ్ళు కరెక్ట్గా బయలుదేరిన లొకేషన్ అండ్ టైం అడిగాడు సీసీ కెమెరా మెయింటైనర్. శ్రీ చెప్పాడు. అక్కడ వాళ్ళు ఇద్దరు బయలుదేరి రావడం టైం పెట్టి చూస్తే అక్కడ సీసీ ఫుటేజ్లో కనిపించారు. అదిగో వాళ్ళిద్దరే అంటూ ఆరాటపడ్డాడు అభిరామ్. హిమజ, సత్య బయట కూర్చున్నారు. సత్య చాలా భయపడుతూ ఏడుస్తుంటే హిమజ ధైర్యం చెప్తూ ఉంది.
కానీ మనసులో తను కూడా చాలా భయపడుతూ ఉంది. ఎక్కడైతే వాళ్ళిద్దరిని చూశాడో సీసీ కెమెరా మెయింటైనర్ అక్కడి నుండి వాళ్ళని ఫాలో చేస్తూ వచ్చాడు. ఒక అర్ధ గంటలో వాళ్ళు దూరం దూరంగానే ఎవరితో మాట్లాడకుండా వెళ్తుండడం, ఆ తర్వాత కీర్తి ముందుకు వెళ్తూ ఫోన్ మాట్లాడుతూ ఉండడం, అభయ్ నిలబడిపోవడం అంతా ఫోటోస్లో కనిపిస్తోంది. అభి ఎందుకు అలా నిలబడిపోయాడు అన్నాడు అభిరామ్. ఏమో అంకుల్ అంటూ ఉండగా కీర్తి పిలవడం, అభయ్ పలక్కుండా అక్కడే ఉండడం, కీర్తి పరిగెత్తుకుని రావడం, వ్యాన్ సడన్గా ఇద్దరిని డాష్ ఇవ్వడం అంతా రికార్డింగ్ అయ్యింది. అదంతా చూస్తున్న వీళ్లకు చాలా భయం వేస్తూ అయ్యో ఇద్దరికీ యాక్సిడెంట్ అయింది, శ్రీ వాళ్ళు ఎలా పడ్డారో చూసావుగా, ఏమైనా అయ్యుంటుందేమో, భయంగా ఉంది అంటూ టెన్షన్గా చెప్తుంటాడు అభిరామ్. అప్పటికే శ్రీ షాక్లో ఉంటాడు. అదంతా చూసి అభిరామ్ మాటలకు తేరుకొని ముందు ఆ ప్లేస్కి వెళ్ళాలి, ప్లీజ్ హెల్ప్ చేయండి అంటూ శ్రీ అడగ్గా, హెల్ప్ కాదు సార్, అది మా బాధ్యత, మీరు కంగారు పడకండి అంటూ అంబులెన్స్కి కాల్ చేస్తూ వ్యాన్లో శ్రీ అభిరామ్ని కూర్చోపెట్టుకొని బయలుదేరాడు. ఆ సీసీటీవీ ఫుటేజర్ అక్కడ మిగిలిన స్టాఫ్ వెతకడానికి వెళ్ళిన వాళ్లకు కాల్ చేసి అభయ్ వాళ్ళు పడిన అడ్రస్ చెప్పగా వాళ్ళు అక్కడికి బయలుదేరతారు. అభయ్ ఇంటి సభ్యులందరికీ యాక్సిడెంట్ గురించి తెలిసి అందరూ టెన్షన్ పడుతుంటారు. సత్య అయితే విషయం తెలియగానే కళ్ళు తిరిగి పడిపోయింది. హిమజ తనని చూసుకుంటూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. అక్షయ్, అఖిల్ కూడా చాలా టెన్షన్ పడుతుంటారు. అక్షయ్ అయితే తలుచుకోగానే ముందు తనని తాను తిట్టుకుంటూ ఇదంతా నా వల్లే అని బాధపడుతూ ఏడుస్తుంటాడు ఇద్దరినీ తలుచుకొని. ముందు అభిరామ్ వాళ్ళు ఆ ప్లేస్కి చేరుకొని అభయ్ వాళ్లను వెతుకుతుంటారు. ఐదు నిమిషాల తర్వాత అఖిల్, అక్షయ్ వాళ్ళు కూడా అక్కడికి చేరుకొని స్టాఫ్తో కలిసి వెతుకుతుండగా శ్రీకు అభయ్ కనిపిస్తాడు. జూ స్టాఫ్కి కీర్తి కనిపిస్తుంది. అంకుల్, అభయ్ అంటూ అభయ్ దగ్గరకు పరుగున వెళ్తాడు శ్రీ. ఇక్కడ అమ్మాయి ఉంది అని చెప్పగానే అక్షయ్, అఖిల్ అక్కడికి పరుగున వెళ్తారు. అభిరామ్ కూడా అభయ్ దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరు చాలా ఫోర్స్లో పడడం వలన స్పృహ కోల్పోయారు. అందులో అక్కడ అడవి ప్రదేశం లాగానే ఉంటుంది కాబట్టి రాళ్ళు, రప్పలు, చెట్లు ఉండడంతో అభయ్ చెట్టుకు కొట్టుకొని కింద పడగా తలకి దెబ్బ కొంచెం గట్టిగానే తగులుతుంది. రక్తపు మడుగులో అక్కడక్కడ కొన్ని గాయాలు కనిపిస్తూ స్పృహ లేని అభయ్ని చూస్తుంటే శ్రీ అభిరామ్కు భయంతో పాటు కన్నీళ్లు కూడా వాటంతట అవే వస్తున్నాయి. అభి, అభి అని చెంపలు తడుతూ పిలుస్తూ శ్రీ పల్స్ చూస్తూ పల్స్ ఉండడంతో కొంచెం ధైర్యం వస్తుంది. ప్లీజ్ అంబులెన్స్ని తొందరగా రమ్మని చెప్పండి అరుస్తాడు శ్రీ. స్టాఫ్తో కలిసి అభయ్ని బయటకు తీసుకొని వస్తారు.
ఇక్కడ కీర్తి పరిస్థితి అయితే మొహం అంతా ముళ్ళు గీసుకొని ఉండడంతో రక్తం కారుతూ ఉంటుంది. తనకు పైకైతే మొహంలో చేతుల్లో గాయాలు కనిపిస్తున్నాయి. స్పృహ లేకుండా పడి ఉంది. అక్షయ్ కీర్తిని ఆ పరిస్థితిలో చూసి చాలా ఏడుస్తున్నాడు. కీర్తి, కీర్తి ప్లీజ్ లేచి చూడు ప్లీజ్ అంటూ లేపడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ కీర్తి స్పృహలోకి రావడం లేదు. కీర్తిని కూడా అఖిల్, అక్షయ్ స్టాఫ్తో కలిసి పైకి తీసుకుని వచ్చారు. ఆ లోపే అంబులెన్స్ రావడంతో ఇద్దరిని అందులో ఎక్కించి శ్రీ, అక్షయ్ తోడుగా అంబులెన్స్లో కూర్చుంటారు. ఫాస్ట్గా అంబులెన్స్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. మిగిలిన వాళ్ళు స్టాఫ్కి thanks చెప్పేసి హాస్పిటల్కి బయలుదేరతారు. కారులో వెళ్తున్నంతసేపు సత్య ఏడుస్తూనే ఉంది. మిగిలిన వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. ఒక పది నిమిషాల్లో దగ్గరగా ఉండే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇద్దరిని ఎమర్జెన్సీ ఐసీయూలోకి అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఇక్కడ ప్రసాద్, భాగ్య వాళ్ళు కీర్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అబ్రహం వాళ్ళు హాస్పిటల్కి చేరుకోగానే అఖి ముందు కీర్తి వాళ్ళ కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పాడు. అక్షయ్ ఫోన్ చేశాడు. ప్రసాద్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పకి, ఇంకా కీర్తి రాలేదు, ఎక్కడ ఉంది అని అడిగాడు. అంకుల్ అది అది కీర్తికి అన్నయ్యకి ఒక యాక్సిడెంట్ అని అంటూ ఉండగానే, అయ్యో యాక్సిడెంటా, ఇప్పుడు ఎలా ఉంది నా కీర్తి అంటూ టెన్షన్ పడుతూ అడిగాడు. ప్రసాద్ మాటలు కిచెన్లో ఉన్న భాగ్యకు వినిపించి కంగారుగా హాల్లోకి వచ్చి యాక్సిడెంటా, ఎవరికి అంటూ అడిగింది. కీర్తికి అని చెప్పగానే అయ్యో అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడుపు బెడ్రూమ్లో ఉన్న సంతోష్కి వినిపించి నిదట్లో ఉన్న మేఘకు వినిపించకుండా డోర్ క్లోజ్ చేసి హాల్లోకి వచ్చి ఏమైంది అత్తయ్యా అంటూ అడిగాడు. మన కీర్తికి యాక్సిడెంట్ అంటూ ఏడుస్తోంది. అయ్యో ఎక్కడా ఎప్పుడు అంటూ ప్రసాద్ని చూడగా ప్రసాద్ ఫోన్ స్పీకర్లో పెడతాడు. అక్షయ్ జరిగిందంతా చెప్తూ ఉంటే వీళ్ళ ముగ్గురు వింటున్నారు. ఐసీయూలోకి ఇప్పుడే తీసుకుని వెళ్ళారు అంకుల్, మేమంతా ఇక్కడే ఉన్నాము, మీరు కంగారు పడకండి అంటూ చెప్తున్నాడు అక్షయ్. మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం బాబు అని హాస్పిటల్ పేరు కనుక్కొని కాల్ కట్ చేస్తాడు ప్రసాద్. భాగ్య, నువ్విక్కడే ఉండి మేఘాన్ని చూసుకో, కీర్తి గురించి తన దగ్గర ఏమీ చెప్పొద్దు. నేను అల్లుడు వెళ్ళి పరిస్థితి ఏంటో చెప్తాం నీకు, నువ్వు కంగారు పడి తనని కంగారు పెట్టకు. అవునత్తయ్య, డాక్టర్ చెప్పాడుగా మేఘ ఒత్తిడికి గురికాకూడదని, కీర్తి విషయం తెలిస్తే చాలా టెన్షన్ పడుతుంది అని సంతోష్ చెప్పగా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి అని వాళ్ళని పంపిస్తుంది. ఇద్దరు హాస్పిటల్కు బయలుదేరుతారు. హాస్పిటల్కి చేరుకున్నారు. అందరూ అక్కడే ఎదురు చూస్తుంటారు డాక్టర్స్ ఎప్పుడు బయటకు వస్తారా అని. ఒక డాక్టర్ బయటకు వస్తుంటాడు. అందరూ ఏం చెప్తారా అని ఆతృతగా ఉంటారు. కీర్తి పేషెంట్ తాలూకా అనగానే మేమే సార్, నా కూతురు బాగుంది కదా అని అడిగాడు ప్రసాద్ కంగారుగా. తనకు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. మొహంలో కొన్ని మార్క్స్ అండ్ దూరం నుండి పడటం వల్ల ఒత్తిడి ఎక్కువగా శరీరం మీద పడింది. ఒక వారం రోజులు బెడ్ రెస్ట్లో ఉంటే సరిపోతుంది. She's okay now అన్నాడు డాక్టర్. దేవుడా అని అనుకుంటూ సంతోషపడ్డాడు ప్రసాద్. సంతోష్ కూడా. Thank you doctor, మేము చూడొచ్చా? చెప్తాం, వెయిట్ చేయండి అని చెప్పి ఆపై పేషెంట్ తాలూకా అనగానే మేమే సార్ అంటూ అందరూ ఏం చెప్తారా అని చూశారు. ఆపైకి కూడా దూరంలో పట్టడం వల్ల శరీరంలో ఒత్తిడి పెరిగింది అండ్ తల వెనుక భాగంలో చాలా గట్టిగా దెబ్బ తగిలి బ్లడ్ లాస్ అయింది. డాక్టర్ మాటలు పూర్తి కాకుండానే ప్రమాదం ఏమీ లేదు కదా డాక్టర్ అని అడిగింది సత్యవతి. ప్రమాదం అంటే ఇప్పుడు స్కాన్ చేయడానికి తీసుకొని వెళ్ళాము. స్కాన్లో లోపల ఏమైందో చూసి మెడిసిన్స్తోనే బాగోతుందా లేదా తలకు ఆపరేషన్ చేయాలా అని నిర్ధారించుకోవాలి. అంతవరకు ఏమీ చెప్పలేము అని చెప్పాడు డాక్టర్. అయ్యో రామా అంటూ సత్యవతి ఏడుపు మొదలెట్టింది. కుటుంబం మొత్తం భయంతో ఏడవడం మొదలుపెట్టారు. ప్రసాద్, సంతోష్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. చూద్దాం, don't lose your hopes అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. ఏవండి మన అభి అంటూ చాలా బాధపడుతోంది సత్య.